నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం రవితేజ హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి LPT మార్కెట్లో ఉంటుంది. LB Nagar LPT మార్కెట్లో సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి. షాప్ నెంబర్స్ వచ్చేసి 211 అండ్ 212. సో ఈరోజు వీడియోలో అయితే మనం కంప్లీట్గా కూడా dress materials చేస్తున్నామండి. చాలామంది అడిగారు dress material, Pochampally dress materials చేయండి అనేసి. పోచంపల్లి కాదండి, ఈరోజు మనకి చందేరి ఉంది అండ్ వచ్చేసి పాలీ కాటన్ అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి పాలీ కాటన్ డ్రెస్ మెటీరియల్ అండి. ఇది 1250 పడుతుంది. అండ్ దీనికి మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను చూడండి. అడ్డంగా
అర్థం చేసినట్టు ఈ ఫోటో గురించి.
అండ్ చూస్తున్నారు కదండి, మనకైతే పాలీకాటన్ మెటీరియల్ కుట్టించిన తర్వాత స్టిచ్ చేసిన తర్వాత ఇదిగోండి ఇలా వస్తుంది చూడండి. సో అండ్ ఇది వచ్చేసి మనకి పోచంపల్లి అండి. పోచంపల్లిలో ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ మెటీరియల్ అండి. ఇది వచ్చేసి టాప్, ఇది వచ్చేసి బాటమ్ అండి. అండ్ మనకి ఇది వచ్చేసి చున్నీ వస్తుంది చూడండి. ఇదిగోండి, చున్నీ కూడా చాలా ఎంత లెంత్ ఉంది చూడండి, ఇంత ఇంత పెద్దగా ఉంటుంది లెంత్, చూసారు కదా. అండ్ ఇదే కాకుండా చందేరి కూడా ఉందండి. చందేరిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి. ఇది చున్నీ, ఇది బాటమ్ అండ్ ఇది వచ్చేసి టాప్. ఇది వచ్చేసి 1850 పడుతుందండి. అండ్ మనకి ఇవి వచ్చేసి 800, 850నా, 800. అండ్ ఇవి వచ్చేసి మనకి 1250 పడుతుందండి. సో ఇవన్నీ కూడా మనకి డీటెయిల్డ్గా రవితేజ చూపిస్తారండి. సో వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా బాగున్నాయి ఈ dress materials అయితే. అండ్ ఒకవేళ నచ్చితే కనుక స్క్రీన్ పైన వీళ్ళ నెంబర్ ఇస్తాను, వెంటనే ఆన్లైన్లో బుక్ చేసుకోండి. లేదు అంటే షాప్ని విజిట్ చేయండి, దగ్గర ఉన్న వాళ్ళు మంచి కలర్ కాంబినేషన్స్లో సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి.
ఇవి వచ్చేసి పోచంపల్లి కాటన్ డ్రెస్ సెట్స్ అండి. టాప్ వచ్చేసి 2.5 ఉంటుంది, చున్నీ కూడా 2.5 ఉంటుందండి. దుప్పట్టా బాటమ్ వచ్చేసి 2 మీటర్స్ వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసి 800 రూపీస్ పడుతుందండి. వీటిలో కలర్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇంకో కలర్ వచ్చేసి ఆరెంజ్, ఆరెంజ్కి వైట్ కాంబినేషన్ అండి. ఇంకో కలర్ వచ్చేసి ఎల్లో అండి. ఇది మస్టర్డ్ ఎల్లో మెహందీ గ్రీన్ అంటారు కదండి, డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి దీంట్లో అయితే. ఇంకో కలర్ వచ్చేసి గ్రీన్ అండి, green and ash colour combination. ఇంకో కలర్ వచ్చేసి వైన్ కలర్, వైన్ కూడా యాష్ కలర్ అండి. వీటిలో అనేది ఇంకో కలర్ వచ్చేసి రెడ్ అండి, red and white combination. Different different colour combinations ఉంటాయండి వీటిలో అయితే. బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ అండి. ఇంకో కలర్ వచ్చేసి ఇంకొక వచ్చేసి వైట్ అండ్ బ్లాక్ ఇలా ఉంటాయండి. Different different colours, different different colours ఉంటాయండి దీంట్లో అయితే. మీకు కావాల్సిన వాట్సాప్లో సెండ్ చేయమంటే కలర్స్ సెండ్ కూడా చేస్తామండి. ఎల్లోకి వైట్ వస్తుందండి, ఆరెంజ్కి వైట్ బాటమ్ వస్తుంది, maroon and white colour combinations అన్నీ ఇక్కడ మీకు నార్మల్గా ఇక్కడ పెడుతున్నానండి. కలర్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు కావాలంటే. Green, purple colour, sea blue, sea blue colour అండి. సీ బ్లూ కలర్కి వైట్ వస్తుంది. ఇంకొకటి వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి. బాటిల్ గ్రీన్కి white,
ఇంకా ఏమో.
yellow and black combination అండి. ఎల్లో కలర్ టాప్ వస్తుంది, బాటమ్ మిడిల్ పార్ట్లో అయితే ఏదైతే ఉందో అది బాటమ్ వస్తుందండి. ఇంకొక కలర్ వచ్చేసి పింక్ అండి. Pink and black combination, black ఇది వస్తుంది. చున్నీ అనేది ఇలా ఉంటుందండి. ప్రతి చున్నీ 2.5 కంపల్సరీ ఉంటుందండి. ఇది బాటిల్ గ్రీన్కి మస్టర్డ్ కలర్ బాటమ్ వస్తుందండి, ఇలా వస్తుంది. ఇలా ఒక మోడల్ ఉందండి. ఇది స్కై బ్లూకి బ్లాక్ అండి. స్కై బ్లూ టాప్, బాటమ్ వచ్చేసి బ్లాక్, చున్నీ కూడా బ్లాక్ అండ్ స్కై బ్లూ వస్తుందండి. ఇంకొక వచ్చేసి black and orange colour combination అండి. వీటిలో అయితే చాలా కలర్స్ ఉన్నాయండి. ఇంకొక కలర్ అయితే ఇదండి, ఎల్లో అండ్ వైట్. ఈ బ్లాక్ అండ్ వైట్ వస్తుందండి. ఇంకొక కలర్ వచ్చేసి ఇంకోటి purple and ash colour, purple and ash colour అండి. ఇది రెడ్ అండ్ వైట్ వస్తుందండి, వైట్ బాటమ్ వస్తుంది. వీటిలో అండి ఇంకోటి పాలీ కాటన్ డ్రెస్ సెట్లు వస్తాయండి. స్టిచ్ చేసుకుంటే ఇలా ఉంటాయి మీకు మోడల్ అయితే. నార్మల్గా మీకు నార్మల్గా అయితే వన్ పీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నా అండి. టాప్ వచ్చేసి ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుందండి. వీటిలో అయితే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. నార్మల్గా అయితే మీకు చూపించడం ఒక 5-6 కలర్స్ చూపిస్తున్నాము. ఇది బాటమ్ చున్నీ. వీటిలో అండి పింక్ అండ్ బ్లూ కాంబినేషన్ ఒకటి, ఇంకో కలర్ వచ్చేసి బ్లూ అండ్ మెరూన్ కాంబినేషన్ అండి. ఇంకో కలర్ వచ్చేసి రెడ్ అండ్ మస్టర్డ్ ఎల్లో. వీటిలో కలర్స్ అన్ని ఇక్కడ వేస్తున్నా అండి. మీకు కలర్స్ కావాలంటే ఫొటోస్ కావాలంటే ఫొటోస్ సెండ్ చేస్తాము. అన్ని వీడియోలో చూపించలేకపోతున్నాం మీకైతే. ఈ కలర్ కాంబినేషన్ అండి. ఇంకో కలర్ వచ్చేసి green and pink and combination అండి. వీటిలో అనేది డ్రెస్ సెట్లు మా దగ్గర చందేరి డ్రెస్ సెట్లు కూడా ఉన్నాయండి. వీటిలో
చున్నీయా?
టాప్, ఇది బాటమ్.
స్టార్ట్ చేయాలి.
ఇది టాప్.
ఇది టాప్ వస్తుందండి.
ఓకే ఓకే
బాటమ్ చున్నీ మిడిల్ పార్ట్లో అయితే ఆరెంజ్, సైడ్లో పండి బార్డర్ బ్లూ వస్తుందండి.
ఓకే.
వీటిలో అయితే హ్యాండ్ పెయింటింగ్స్ కూడా ఉంటాయి. వీటిలో మీకు నార్మల్గా ఇవి పిక్స్ పెట్టమంటే పిక్స్ పెడతానండి, ఓపెన్ చేసి మొత్తము. హ్యాండ్ పెయింటింగ్ అనేది ఇలా వస్తుందండి. వీటిలో కలర్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, ఇలా ఉంటాయి పెయింటింగ్ కలర్స్. వీటిలో ఒకటి ఇంకోటి వచ్చేసి సెల్ఫ్ అండి. బాటమ్ చున్నీ సెల్ఫ్ వస్తుంది. ఈ టాపు చున్నీ బాటమ్ వచ్చేసి వీటికి కాటన్ ఇస్తారండి. టాపు చున్నీ అయితే చందేరి వస్తుంది. వీటిలో కలర్స్ కావాలంటే కలర్స్ చాలా ఉన్నాయి. యాష్ కలర్, ఈ వీటిలో బ్లూలో మైకా ప్రింట్ వచ్చేస్తుందండి. ఈ మైకా ప్రింట్ అయితే ఏం పోదు మీకు. డిజైన్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఇది హ్యాండ్ పెయింటింగ్ అండి. ఈ కలర్ వచ్చేసి, ఈ కలర్ కూడా హ్యాండ్ పెయింటింగ్, దాంట్లోనే ఎల్లో అండ్ ఎల్లోలో ఫ్లవర్స్ వచ్చేస్తుందండి. ఇంకోటి వైట్. ఇప్పుడు హ్యాండ్ పెయింట్లో మీకు కలర్స్ చూపిస్తున్నాను. ఎల్లోకి ఎల్లోనే వస్తుందండి, సేమ్ వస్తుంది. వీటిలో సీ బ్లూ వస్తుందండి. ఇంకోటి లైట్ ఎల్లో, ఇంకోటి వైట్ కలర్ అండి. హ్యాండ్ పెయింటింగ్లో అయితే ఈ కలర్స్ ఉన్నాయండి. వీటిలో ఇంకోటి సెల్ఫ్ డిజైన్ వచ్చేసి ఇలా మీకు ఎలాగ ఓపెన్ చేశానండి పింక్ కలర్, దాంట్లోనే మోడల్స్ డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి. ఈ కలర్ ఒకటి, ఈ కలర్ ఒకటి ఉందండి. ఈ కలర్ దీంట్లో వచ్చేసి ఇవి కూడా గ్రీన్ కలర్ కాంబినేషన్. వీటి బాటమ్ చున్నీ అనేది లైట్ కలర్ వస్తుంది. టాప్ అనేది ఇలా వస్తుందండి. బాటమ్ దుప్పట్టా అనేది ఇలా ఉంటుందండి. మొత్తం 3 పీస్ సెట్స్ అండి. మీకు దీంట్లో కూడా టాప్ 2.5 వస్తుందండి. బాటమ్ చున్నీ అనేది 2 మీటర్స్ బాటమ్ వస్తుంది, దుప్పట్టా 2.5 వస్తుందండి. వీటిలో కాంట్రాస్ట్ కలర్స్లో కావాలంటే ఈ కలర్ ఒకటి ఉందండి. Black and maroon off white combination వస్తుంది. ఇంకొక వచ్చేసి ఇండిగో కలర్ అండి. ఇండిగో కలర్కి ఆఫ్ వైట్ ఇలా వస్తుంది. బ్లూకి ఆఫ్ వైట్. ఇంకొక కలర్ వచ్చేసి లైట్ ఆఫ్ వైట్కి బ్లాక్ కాంబినేషన్ అండి. బాటమ్ వచ్చేసి మెరూన్ వస్తుంది వీటికి. ఇలా ఒక సెట్ ఉందండి. ఇంకోటి మెరూన్కి ఆఫ్ వైట్ బార్డర్ అండి, ఆఫ్ వైట్ బాటమ్ చున్నీ ఇలా వస్తుంది. దీంట్లో అయితే different different colours, different different shades ఉన్నాయి మేడం. దీంట్లో అయితే మీకు నార్మల్గా వీడియో సరిగ్గా ఓపించకుంటే ఫొటోస్ కావాలంటే ఫొటోస్ సెండ్ చేస్తామండి. ఏది కావాలంటే స్క్రీన్ పై నెంబర్ ఉన్న నెంబర్కి వాట్సాప్ చేస్తే చాలా సరిపోతుందండి. మా దగ్గర వచ్చేసి మీకు ఓన్లీ సెట్స్ కాకుండా ఫ్యాబ్రిక్స్ కూడా ఉంటాయి. ఇవన్నీ పోచంపల్లి కాటన్ ఫ్యాబ్రిక్స్ అండి. 150 పర్ మీటర్ పడుతుంది. ఇలా షర్ట్స్ అయినా కుట్టించుకోవచ్చు మీకు కావాలంటే.
షర్ట్స్ అయినా కుట్టించుకోవచ్చు, టాప్స్కైనా ఫ్రాక్స్కైనా ఎలానే యూజ్ చేసుకోవచ్చు. నార్మల్ కాటన్ వస్తుందండి, 150 పర్ మీటర్. వీటిలోనే ప్లెయిన్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి పోచంపల్లి కాటన్లోనే. ఇవి కూడా 150 పర్ మీటర్ ఉంటుంది. ఇవన్నీ కాటన్స్ అండి ప్లెయిన్. ఇవి వచ్చేసి పోచంపల్లి సీకో ప్లెయిన్ ఫ్యాబ్రిక్స్ అండి. ఇవి 450 పర్ మీటర్ పడుతుంది. వీటిలో వచ్చేసి ఇవి కాటన్. కాటన్లో మీకు మంచి క్వాలిటీ కావాలంటే బెస్ట్ క్వాలిటీ మస్టర్స్ కాటన్ ఉంటాయండి. వీటిలో శారీస్ కూడా ఉంటాయి మా దగ్గర, అవి మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాము. డబల్ ఇక్క సింగిల్ ఇక్క శారీస్ కూడా ఉంటాయి. ఇవన్నీ మస్టర్స్ కాటన్ శారీ ఫ్యాబ్రిక్స్ వస్తాయండి. ఇవి బ్లౌజెస్కైనా టాప్స్కైనా ఎట్లయినా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి వీటిలో ఇంకో సీకో పట్టు ఉంటుందండి. మీకు పాత పట్టు చీరలకు కానీ నార్మల్గా ఇప్పుడు మొగ్గం వర్క్ చేయించుకునే బదులు ఈ బ్లౌజ్ కూడా చాలా యూజ్ అవుతున్నాయండి. వీటిలో చాలా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. వీటి ప్రైస్ వచ్చేసి 800 రూపీస్ పర్ మీటర్ పడుతుందండి. మీకు అకేషన్స్ వైజ్కైనా టాప్స్కైనా మెన్స్ కుర్తాస్కైనా ఇప్పుడు బాగా ఫ్యాషన్ అయినాయండి దీంట్లో. వీటిలో పోచంపల్లి సీకో పట్టు కూడా ఉంటాయండి. నెక్స్ట్ క్వాలిటీ వచ్చేసి పోచంపల్లి సీకో పట్టు, ప్యూర్ పట్టు వస్తుందండి ఇవి. వీటిలో కలర్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. మీకు టాప్స్కైనా బ్లౌజెస్కైనా షర్ట్స్కైనా కుర్తాస్కైనా ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇవైతే మల్టీపర్పస్ అండి. వీటి ప్రైస్ వచ్చేసి 1450 పడుతుంది. సీకో పట్టు అయితే 800 రూపీస్ పర్ మీటర్ అండి. మస్టర్స్ కాటన్ అయితే 400 రూపీస్ పర్ మీటర్ పడుతుంది. కాటన్ అయితే 150 పర్ మీటర్ పడుతుంది. మా దగ్గర కలంకారీ కాటన్ శారీస్, కలంకారీ శారీ ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా ఉంటాయి. డ్రెస్సెస్ మీకు చూపించలేదు, డ్రెస్సెస్ కూడా వస్తాయండి కలంకారీ.